బాబు ఈ రోజు దాన్ని పుట్టినరోజు నువ్వు కాపాడి ఉండకపోతే బర్త్డే దాని పాలిట డర్త్డేగా మారుండేది బలేవారండి మా బోర్డ్స్ క్లబ్ లో ఎవరికి అపాయం అయిన జరిగినా అది అసమర్థత కింద లెక్క వెల్ సార్ శ్రీకాంత్ ఈ రోజు నుంచి నీకు జీతం ఐదు వందల రూపాయలు పెంచుతున్నాను థ్యాంక్ యూ సార్ బాబు సాయంత్రం దాని బర్త్డే పార్టీకి తప్పకుండా రావాలి మేనేజర్ గారు మీరు కూడా తప్పకుండా రావాలి అలాగే సార్ ఇద్దరం కలిసే వస్తాం వస్తాను అలాగే

బ్రాకి ఉన్న సంబంధం ఏమిటిచ్చి పాడు సిగ్గు బాబు ఇందులో సిగ్గుపడేదే ఉంది రెండిట్లో నువ్వు బ్రాక్షలున్నాయి నువ్వును అందమైన సమాధానం చెప్పాలి పప్పునుడికాయ చెప్పండి రెండిటిని దాచుకోవడానికి ఉపయోగిస్తారు లైబ్రరీని విజ్ఞానం దాచుకోవడానికి బ్రాని సౌందర్యం దాచుకోవడానికి ఫ్యాంటాక్స్ డే ఇంకో ప్రశ్నమేయండి ఈసారి మేమే గెలుస్తాం వావ్ రాజకీయ నాయకులు ఆటోగ్రాఫ్లు ఎందుకు ఇవ్వరు వాడల్లో చాలా మందికి సంతకం పెట్టడం రాదు వేలి ముద్ర కాళ్ళమని తెలిసిపోతుందని అనదర్ క్వశ్చన్ తీపి గుర్తులంటే ఏమిటి లవర్ ఇచ్చే మొదటి తీపి ముద్దు లవ్ ఫెయిల్ అయితే ఆ తర్వాత వచ్చే జ్ఞాపకాలు మీరే చెప్పండి ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మిగిలే పుల్ల తీపి గుర్తు అమ్మయ్యా నవ్వేశారు కదా లాస్ట్ క్వశ్చన్ మీ ఒక్కరికి మీరు కాళ్ళు చాకుని పడుకుంటారా ముడ్చుకుని పడుకుంటారా పడుకుంటారా ముడుచుకుని పడుకుంటారా హలో మిమ్మల్ని మీరు వాళ్ళు చాకుని పడుకుంటారా ముచుకుని పడుకుంటారా

సంతోషంగా లేరన్నమాట రైట్ తల్లిదండ్రులు పోగొట్టుకుని సరైన ఆదరణ లేక ఒంటరి జీవితాన్ని గడుపుతున్న మనిషి అలా పడుకోవడం జరుగుతుంది ఆర్ కరెక్ట్ బాధపడుతున్నారా సారీ ఇంత గా నేను ఎలా చెప్పగలిగా అనుకుంటున్నారా నాకు తల్లిదండ్రులు ఒక సారీ అనవసరంగా మీ మోడ్ పాటు చేసినట్టు నానా నోరు ఐమ్ ఆల్ విస్ ఇన్ మూడ్ ఓకే నేను ఇప్పుడు మీకు ప్రశ్న వేస్తాను ఈసారి సార్ కరెక్ట్ గా సమాధానం చెప్తారా ఓకే ఆ ఇంటర్వ్యూ ఆఫీసర్ పెళ్లి చూపులుకెళ్తే పెళ్ళికూతురుని అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏమిటి ఎంతవరకు చదువుకున్నావ్ నీకు వంట వచ్చా కాదు నీకు డాన్స్ వచ్చా కానే కాదు మీరే చెప్పండి చెప్పేస్తున్నా ఇంతకు ముందు నీకు అనుభవం ఉందా షూ నాటి ఇంగ్లీష్ పిక్చర్లు చూస్తున్నావా బేబీ పెద్దవాళ్ళని ఎదిరించి కోరుకున్న వాడితో లేచిపో అనే లవ్ స్టోరీలు చూస్తున్నావా కాసేపు తిండవాపి సమాధానం చెప్పచ్చు అమ్మాయి నువ్వెవరు వినని అడగడానికి నీకు అమ్మ లాంటి దాని షటప్ బజారులో అర్థ రూపాయి డబ్బులు కమ్ముడిపోయే నువ్వు అమ్మ లాంటి దానివా

మనశ్శాంతి కరువై దాన్ని పొందడానికి వెళ్తున్నాను ఏమే పది సంవత్సరాలుగా కుక్కిన పేన్ లో పడుండేదానివి ఇంత పొగలలా వచ్చింది నీళ్లు చల్లగానే ఉంటాయి మిస్టర్ వైకుంఠ ప్రసాద్ వేడెక్కించిన కొద్ది తాట ఊడించి ప్రాణం తీసే పరిస్థితికి ఎదుగుతాయి నువ్వు నా ప్రాణం తీస్తావా నువ్వు తెలిసేదేమిటి నీ సంగతి నేను తెలుసు అయ్యో అది ఎక్కడికి వెళ్ళిపోతుందో పోతే పోనీ శనివా ఏజీ ఇరాత్రిప్పుడు వచ్చేటమ్మా ఆ వైకుంఠం కబంద హస్తాలో నుంచి నేను తప్పుకోవాలి బాగా కోపంగా ఉన్నట్టున్నావు అలా కూర్చోమ్మా కూర్చో అసలు ఏం జరిగింది మా అమ్మ వీలునామాలో ఏం రాసిందో నాకు కరెక్ట్ గా చెప్పండి ఆస్తంత నీ పేరే రాసిందమ్మా మరి ఆ గొట్టంగడి పెత్తనం ఏంటి నా మీద అదే నీకు పెళ్ళయ్యే వరకు అతనే నీకు గార్జియన్ గా ఉండాలని మీ అమ్మ రాసిందమ్మా పెళ్ళైతే నేను అతని తన ఇంట్లోంచి గెంటేస్తా నిరభ్యంతరం థాంక్స్ త్వరలో వెడ్డింగ్ కార్డు పంపుతాను రెడీగా ఉండండి చి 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 ఏయ్ రండి తపక మొదనష్ట పూజగా ఎండల తిరిగినా ఫిగరే పాడైపోతుంది నన్ను పోషన్ ఎవరు ఎవరా నేను నీ సంపాదన సరిపోదు అమ్మాజీ ఎంత మాట ఈ రోజు నుంచి చూసుకో లెఫ్ట్ అండ్ రైట్ ఎప్పుడైనా సంపాదించేస్తాను ఏరా నీ రిక్షా గాలి తీశానని ఆ మావో గాలి అండ చూసుకుని నా బెండు తీర్చడానికి ప్రయత్నం చేస్తావరా ఇక్కడ ఎవరు నీ రిక్షా నీ బాబు గాడి ప్రాపర్ తారుకున్నావారా ఇప్పుడు రాస్తా కేసు కేసరి మీద ఎందుకు ఎందుక నీ చెట్టర్ స్టక్ లైట్ పైకి లైటు పైకి చూస్తావేంటిరా బైక్ చూస్తాలంటే ఆహా ఏంటి బాబు సూర్యుణ్ణి చూస్తున్నాడా నువ్వెవరివి బాబు కొంచెం నీ ఫేస్ చూపించు వెలుగులోకి రా నాయనా పావు గుడ్ సార్ ఏంటయో పట్టు పగలు బండికి లైట్ అడుగుతున్నావులే లే సార్ పేదవాడు కదా చీకటి పట్ట తర్వాత లైట్ లేకపోతే ట్రబుల్ అవుతుందని జస్ట్ టెన్ ఫీస్ డెరేషన్తో సార్ రాములు లైట్ అంటారు కొను అలాగేనండి ఆహా అత్త సొమ్ము అల్లుడు దానం చెయ్యటం అంటే ఇదిరా